అందరికీ నమస్తే అండి. నా పేరు శైలజ. ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. ఈ రోజు అయితే మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. మీ అందరూ కూడా నాకు ఎంతో ప్రేమతో కామెంట్స్ చేస్తున్నారు కదండి. సో వాటికి రిప్లై ఇవ్వటం, మెసేజ్లు పెట్టొచ్చు, కానీ మెసేజ్తో పాటుగా ఈ విధంగా మాట్లాడాను అనుకోండి, మీతో నాకు కొంచెం స్నేహబంధం ఇంకొద్దిగా ఎక్కువ అవుతుందని ఆశిస్తూ ఈరోజు ఫస్ట్ కామెంట్ అండి. జహరునీసా గారు, thank you so much sister reply ఇచ్చినందుకు అని చాలా ఎమోషనల్ ఫీల్ అయ్యారండి. యాక్చువల్గా ఈమె పడుతున్న బాధకు మనం పెద్ద సలహా ఇవ్వలేదండి, కానీ ఆ ఓదార్పు మాటలు అవనివ్వండి. మీకు మాట చెప్పినా, ఎవరైనా సరే మనకి ప్రాబ్లమ్స్ చెప్పారు అనుకోండి, మనం వాళ్ళకి ఆరుస్తాము తీరుస్తాము, అలా ఏం కాదండి. వాళ్ళ సమస్యను మనం అర్థం చేసుకుని కొంచెం ఓదార్పు ఇస్తే చాలు. పాపం ఈవిడ ఎంత సెన్సిటివ్ అయిపోయారంటే నాకు రిప్లైలో అంటే thank you so much అనగానే ఆవిడ కళ్ళల్లో కన్నీళ్ళు నేను చూశానండి. నేను నేను కూడా చాలా ఎమోషనల్ అయిపోయాను. ఆ భగవంతుడి దయ వల్ల మీరు కోరుకున్నట్లుగా మీ జీవితం సాగాలని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నానండి. And next valid four six eight six అండి. ఇది ఏంటో ఈమె పేరు నాకు తెలీదు. అక్క సెకండ్ కామెంట్ సిక్స్త్ లైక్. గతం గురించి బాధ ఎలాగక్క మర్చిపోవటం, మళ్ళీ ఇది వరకు లాగే జరుగుతుందేమో అన్న భయం వెంట పడుతుంది, మోస్ట్లీ హస్బెండ్ గురించి. చాలా కష్టమైన ప్రశ్న అండి. ఎందుకంటే గతంలో జరిగినవి కొన్ని పీడకలలాగా కొంతమందికి నెలలు వస్తాయి, కొంతమందికి సంవత్సరాల తరబడి వెంటపడుతూ ఉంటాయి. సో ఏం దెబ్బతిన్నారో ఏమో తెలియదు. కానీ ఒకటి నిజమండి, మీరు భయపడుతూ ఉంటే జీవితకాలం భయపడుతూనే ఉంటారు. ప్రెజెంట్లో ఉండటానికి ఎక్కువ ట్రై చేయండి. పాస్ట్ గురించి జరిగినవన్నీ ఆలోచిస్తూ ఫ్యూచర్ గురించి మరింత భయపడుతూ ప్రెజెంట్ని మీరు స్పాయిల్ చేసుకున్నారనుకోండి, కొన్ని సంవత్సరాలు అయ్యేసరికి ఎవరిలో ఏ మార్పు రాదు సరికదా, మన ఆరోగ్యం స్పాయిల్ అయిపోతుంది. గతం నుంచి బయటకు రావాలి అంటే ప్రెజెంట్ని బ్రహ్మాండంగా యూస్ చేసుకోవాలండి. తెలుసా, నేను ఒక దగ్గర చదివాను, ఇప్పటి వరకు మీకు జరుగుతున్నది ఏది మీకు నచ్చలేదు అనుకోండి, మిమ్మల్ని మీరు కొంచెం ప్రొడక్టివ్గా కొంచెం గొప్పగా చేసుకోవాలి. కొద్దిని గురించి మీరు బయటకు పడి మర్చిపోయి బయటికి రావాలి అంటే మీరు కొద్ది కొద్దిగా మీలో చేంజెస్ చేసుకోవాలండి. ఆ చేంజెస్ని కూడా మీరు నిలకడగా కొన్ని రోజులు పాటిస్తే అవి మీ జీవితంలో అలవాటు పడతాయి. So twenty one days formula ఎలానో ఉంది. ఏదైనా సరే మనం మార్పు కావాలి, మార్చుకోవాలి అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మిమ్మల్ని మీరు ప్రేమించండి, మిమ్మల్ని మీరు పట్టించుకోండి, మీకోసం మీరు టైం స్పెండ్ చేయండి. బయటికి వెళ్ళే అవసరం లేకపోయినా ఇంట్లోనే చక్కగా రెడీ అవ్వండి, ఉదయాన్నే లేవండి, కాసింత ఎక్సర్సైజ్ చేయండి. అండ్ పనికి మాలిన యాప్స్ అన్నీ కూడా డిలీట్ చేసేయండి. మీకు నచ్చని వ్యక్తుల తాలూకా ఫోన్లు ఏమైనా ఉంటావు బ్లాక్ చేసేయండి. అండ్ మ్యాక్సిమం మిమ్మల్ని మీరు ఎంగేజ్గా ఉంచుకోండి, బయటికి వెళ్ళడానికి ప్రయత్నించండి. పాత ఫ్రెండ్స్తో ఎవరితోనైనా మనసు విప్పి మాట్లాడాలనుకుంటే తప్పకుండా ఆ ప్రయత్నం చేయండి. అండ్ భగవద్ ఆరాధనలో ఎక్కువగా గడపండి, ఏదైనా నేర్చుకోవడానికి ట్రై చేయండి. టైంని అలాగా వేయటం కంటే కూడా కొద్దిగా ప్రొడక్టివ్గా ఉండటం అలవాటు చేసుకున్నారనుకోండి, ముందు ముందు ఈ మార్పు అంతా కూడా మీరు గమనిస్తారండి. అప్పుడు మీకు ఇన్ని కంప్లైంట్స్ అయితే రావు. అలానే సత్య, హాయ్ అక్క, గుడ్ ఆఫ్టర్నూన్, ఫస్ట్ లైక్. తిన్నావా? నేను తిన్నానమ్మా, తిన్నాను. నాకు అలకలున్నా ఏ వచ్చినా కూడా ఫస్ట్ తింటాను, ఆ తర్వాత ఏదైనా సరే.
జ్యోత్స్న సిస్, నాకు ఫార్టీ ఫైవ్ ఇయర్స్, నాకు అమ్మాయిలు ఇద్దరు అమ్మాయిలు, ఒకరు ఎంబీబీఎస్. నేను తెలియక వారాహి అమ్మవారిని తీసుకున్నా, అందుకే అడిగా. ఇంకో అమ్మాయి third year civil engineering, Varahi అమ్మని నేను పూ పీజీ చదివాను, హోమ్ మేకర్ని, నా మ్యారేజ్ అయ్యి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయ్యింది. వారాహి అమ్మవారిని తెలుసో తెలియకో తెచ్చుకున్నా భయపడకుండా పూజించండి, ఏమీ కాదు అమ్మండి. మనము గుప్త పూజలు అలాంటివి కాకుండా నార్మల్గా నార్మల్గా చక్కగా పూజ చేసుకోండి, అస్సలు భయపడొద్దండి. మంద శశి హాయ్ శైలు, హలో అమ్మ. ఎం సంధ్యారాణి హాయ్ అక్క, ఎలా ఉన్నారు? చాలా డేస్ అయిపోయింది అక్క, మొన్నెప్పుడో కామెంట్ పెట్టా, మళ్ళీ ఇప్పుడు కాఫ్ అక్క. వినాయక చవితి దగ్గర నుంచి చాలా హాస్పిటల్కి వెళ్ళా, ఇప్పటికీ కొంచెం తగ్గింది. థ్రోట్ ఇన్ఫెక్షన్ అక్క, చాలా టెస్టుల తర్వాత తెలిసింది, ఇప్పుడు బాగానే ఉందక్క. మీ వీడియోస్ మిస్ అయ్యా. హలో అమ్మ, ఇప్పుడు శీతాకాలం కాబట్టి కొద్దిగా థ్రోట్ అంటే E N T ఈ E N T throat ear E N T అంటే ఏంటండి? ఇయర్, నోస్, థ్రోట్ ఈ మూడు కూడా కప్పుకొనే ఉంచుకోవాలి ఇంచుమించు. అంటే చలికి స్వెటర్లు వేసుకున్నా కూడా వీటికి మఫ్లర్ అంటారో లేకపోతే ఏం కప్పుతారో తెలీదు. చెవిలోకి చల్లగాలి వెళ్ళకూడదు, ముక్కు ద్వారా చల్లగాలి వెళ్ళకూడదు, నోటి ద్వారా కూడా చల్లగాలి వెళ్ళకూడదు. సో ఫ్రిడ్జ్ వాడకం తగ్గించండి, చన్నీళ్ళు తగ్గించండి, ఎక్కువ వేడివేడిగా ఉండేవి తినండి, ఉప్పుతో గార్గిల్ చేసుకోండి. బయట మంచు పడుతుండే టైంలో బయట అస్సలు తిరగొద్దు. నాకు కూడా పెళ్ళైన కొత్తలో మూడు నెలలు దగ్గానండి. ఎంత దగ్గంటే నాకు టీవీ వచ్చేసిందేమో అనుకున్నారు. లక్కీగా అప్పుడు చెప్తే సీజనల్గా నాకు ఇన్ఫెక్షన్ ఉందంటండి. నాకు తెలీదు, ఫస్ట్ టైం అనమాట. పెళ్ళైన కొత్తలో ఫ్రిడ్జ్ ఉండటము, నెక్స్ట్ ఎక్కువగా ఫ్రిడ్జ్ దగ్గర కొద్దిగా వాడుకోవడం, నెక్స్ట్ మాకు పౌల్ట్రీ ఉండేదండి. సో ఎక్కువ తిరుగుతూ ఉండేదండి, చలి అది ఇది ఏమి తెలిసేది కాదు. సో దానివల్ల కొద్దిగా ఇబ్బంది పడ్డాను. ఆ తర్వాత ఎప్పుడూ కూడా ఆ ఇన్ఫెక్షన్కి మరీ దొరకలేదండి, కేవలం సీజనల్ అనమాట. వేడివేడి అన్నం తినాలి, వేడివేడి నీళ్లు తాగాలి, వేడిగా ఒంటిని వెచ్చగా ఉంచుకోవాలి, నెక్స్ట్ ఉప్పు నీళ్ళతో గార్గిల్ చేసుకోవాలి, చలికి ఏమాత్రం ఎక్స్పోజ్ అవ్వకూడదు. ఇన్ని జాగ్రత్తలు మీరు తీసుకున్నా కూడా కొద్దిగా లేట్గానే ఇది తగ్గుద్దండి. స్వాతి ఎడ్వర్డ్ హాయ్ శైలక్క, వర్క్ ఫ్రమ్ హోమ్ ఏదైనా జాబ్స్ ఐడియాస్ చెప్పండి ప్లీజ్, ఒక వీడియో చేయండి. అమ్మ స్వాతి, వర్క్ ఫ్రమ్ హోమ్ అంటే గుర్తొచ్చింది. ఈ మధ్యన సెంట్రల్ గవర్నమెంట్ నుండి గ్రామీణ మహిళల కోసం ఎల్ఐసి పాలసీ ఏదో చెప్తున్నారు. ఒకవేళ మీకు ఏమైనా అవకాశం ఉంటే చూడండి. వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నది మీ ఎడ్యుకేషన్ మీద, మీకు వచ్చిన స్కిల్స్ మీద, నాకు తెలిసి ఇమీడియట్గా డబ్బులు రావాలంటే రావు, కానీ అంతో ఇంతో యూట్యూబ్ ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఏ మాత్రం నాలెడ్జ్ ఉన్నా, ఏ మాత్రం ఎఫిషియెంట్గా ఉన్నా, లేదా అంటే మీరు పాటలు పాడొచ్చు, ముగ్గులు వేయొచ్చు, వంటలు బాగా చేయొచ్చు, చక్కగా మాట్లాడొచ్చు, మీ దగ్గర ఏ స్కిల్ ఉంటే అది, లేదా మీరు ఒక హైయర్ ఎడ్యుకేషన్ అమ్మాయి అనుకోండి, చక్కగా మీ కంటే చిన్నపిల్లలకి ట్యూషన్స్ చెప్పొచ్చు, లేదా ఎగ్జామ్స్లో ఎలా ప్రిపేర్ అవ్వాలో చెప్పొచ్చు, లేదంటే మెమరీ పవర్ గురించి చెప్పొచ్చు, హెల్త్ ఇష్యూస్ చెప్పొచ్చు, లేడీస్ గురించి చెప్పొచ్చు. యూట్యూబ్లో అయితే మీ ఇష్టం అండి, ఏదో ఒకటి స్టార్ట్ చేసుకోండి. దానికి పెద్దగా టైం అయితే మీరు ఇనీషియల్గా పెట్టాల్సిన అవసరం ఉండదు. And central government L I C policy ఒకటి గ్రామీణ మహిళల కోసం ఏదో చెప్పిందండి, అది డీటెయిల్డ్గా ఒకసారి చూడండి. అంటే ఇది కేవలం మూడు సంవత్సరాలకేనండి. ఫస్ట్ ఇయర్ అంతా కూడా నెలకి స్టైఫండ్ సెవెన్ థౌజండ్ ఇస్తారు, నెక్స్ట్ ఇయర్ ఫైవ్ థౌజండ్ ఇస్తారు. అండ్ ఫస్ట్ ఇయర్లో మీరు ఒక ఇరవై నాలుగు పాలసీలు చేయించాల్సి ఉంటుంది. ఆపర్చునిటీ అయితే బాగానే ఉందండి. మ్యాక్సిమము ఇప్పటికే ఎల్ఐసి ఏజెంట్లు ఉన్నా కూడా ఇది ఎందుకు పెట్టారంటే ఇది ఒక మూడు సంవత్సరాల ఆఫర్ మాత్రమేనండి. ఎవరైనా సరే గ్రామాల్లో ఉంటే తప్పకుండా యూస్ చేసుకోండి. నెక్స్ట్ ఎల్ఐసి అనగానే ఇంతకీ మీకు ఇదొకటి చెప్దాం. ఎల్ఐసి అనగానే చాలామంది చనిపోయిన తర్వాత వచ్చే సొమ్ము లేకపోతే మనకి కాకుండా మన పిల్లలకి ఎప్పటికో వస్తుంది అనుకుంటారు. కాదండి, నేనే అందుకు ఉదాహరణ. మా నాన్నగారికి ఎల్ఐసి కట్టడం అంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ మొహమాటం కోసం నేను కొన్ని పాలసీలు నా పెళ్ళైన కొత్తలో చేశాను. ఆ పాలసీలు కష్టకాలంలో ఎంత చక్కగా ఆదుకున్నాయోనండి. నేను బతికే ఉన్నాను. ఆ పాలసీలన్నీ కూడా మెచ్యూర్ అయ్యి వచ్చాయి. అండ్ నా పిల్లల చదువులో బాగా ఉపయోగపడ్డాయి. అలానే పోస్టల్లో డిపాజిట్లు కానీ ఇవన్నీ కూడా చాలా మంచి విషయాలండి. పైగా గవర్నమెంట్ కాబట్టి మనకి ఎప్పుడూ కూడా సెక్యూరిటీ ఉంటాయి. కాకపోతే ఇంట్రెస్ట్ అది ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. బయట ఆశపడి ఇంట్రెస్ట్లు ఎక్కువ అని చెప్పి ఎవరికైనా అప్పు ఇచ్చినా చేసినా కూడా అవి సేవింగ్స్లోకి వస్తే ఓకే, కానీ ఒకవేళ ఎగ్గొట్టారనుకోండి చాలా రిస్క్ కదా. సో గవర్నమెంట్ పాలసీలు ఏమైనా ఉంటే ఇప్పుడు హెల్త్ పాలసీలు కంపల్సరీ ఉండాలండి. మీకు ఎంత జీతం వచ్చినా కూడా అందులో మీరు ఒక పావు వంతు ముందు మీరు సేవింగ్లోనే ఉంచాలి. ఆ సేవింగ్స్లో ఒక టెన్ పర్సెంట్ మీరు పాలసీల వైపు పెట్టుకున్నారనుకోండి, కష్టకాలంలో మీకు తప్పకుండా ఆదుకుంటాయండి. కే లక్ష్మణ్, ఈరోజు వైభవలక్ష్మి వ్రతం చేశానండి. వీడియో లేట్గా చూసా, సిక్స్టీ ఫోర్త్ లైక్. లక్ష్మణ్ మా చిన్న బాబు నేమండి. నేను డిప్రెషన్లో ఉన్నప్పుడు నాకు యూట్యూబ్ తనే ఇంట్రడ్యూస్ చేశాడు. మా బాబు నాకు అమ్మలా సపోర్ట్ చేస్తాడు. Video super. Vijayalakshmi. Thank you so much Vijayalakshmi గారు. మీరు డిప్రెషన్లో ఉన్నప్పుడు మీ బాబు ఇంట్రడ్యూస్ చేశాడు అని చెప్పారు. అండ్ తల్లిలా చూస్తాడు అని చెప్పారు. ఎందుకంటే ఏం కావాలండి, పిల్లలు ఈ మాత్రం సపోర్ట్ ఇస్తే మనం ఎంతటి దుఃఖాన్నైనా సరే అవలేలగా అవలేలగా దాటేస్తామండి. లైఫ్ సిక్స్ ఎక్స్ అని పేరుందండి. హాయ్ అక్క, ఇంత చక్కగా ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తున్నారు. Really so sweet of you. నాలాగా చుట్టూ అందరూ ఉన్నా ఒంటరిగా ఫీల్ అవుతున్నా నాలాంటి వాళ్ళకి ఇలా మాట్లాడడం ఒక పెద్ద ఓదార్పు, పలకరింపు. Thank you అక్క. నేను కూడా ఒంటరిగా ఫీల్ అయ్యానండి, అందుకనే వీడియో స్టార్ట్ చేశాను. ఎందుకంటే పిల్లలు పెద్దవాళ్ళు అయిపోయిన తర్వాత టైం ఎలా వెళ్ళాలన్నది అస్సలు తోచేది కాదండి. పైగా పిల్లల మీద విపరీతమైన బెంగ. ఎంత బెంగ అంటే ఎక్కడైనా యాక్సిడెంట్ అయితే అమ్మో పిల్లలు బయట ఉన్నారు ఏమైపోతుంది, ఎవరికైనా ఏదైనా అయిందంటే అమ్మో పిల్లలు ఎలా అంటే, యాక్చువల్గా నా నెగిటివ్ ఫీలింగ్స్ వల్లే నేను మరింత లోన్లీ అయిపోయానేమో ఆ టైంకి మా పాప వల్ల. నెమ్మదిగా గట్టెక్కేసానండి. ఇవాళ అయితే చాలా సంతోషంగా ఉన్నాను. అండ్ మీ అందరు మీలాంటి చాలామంది సిస్టర్స్ నాకు పరిచయం అవడం నిజంగా ఇది ఒక అదృష్టంగా ఫీల్ అవుతున్నానండి. Thank you so much అమ్మా. పక్కి లావణ్య, హాయ్ అక్క. హలో అమ్మా. శ్రవంతి సూర్య, హాయ్ అక్క, లవ్ you so much. నా కామెంట్ చదివారు, నా చెల్లి కూడా కామెంట్ చేసింది అక్క మీకు. మాకు నాన్న లేరక్క, చాలా బాధలు పడ్డాం ఇద్దరము. మీరు మాకు అక్కలా తెలియని విషయాలకి సలహాలు ఇస్తున్నారు, అది మాకు బాగా నచ్చింది. నీ పనులు చూ చేసే విధానం ఇంకా ఇష్టం, కానీ కామెంట్లో మా పేరు వినగానే ఎంత హ్యాపీగా అనిపించిందో అక్క. అనుష అక్క నా ఓన్ సిస్టర్. కామెంట్స్ చదివే విధానం చాలా బాగుంది, సబ్స్క్రైబర్స్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అక్క. అక్క నేను కూడా ఫిఫ్టీన్ డేస్ బిజీ, ఎందుకంటే మా హస్బెండ్ లీవ్ మీద వస్తున్నారు. ఈరోజు నేను కూడా చాలా హ్యాపీగా ఉన్నా, ఫోర్ మంత్స్ తర్వాత వస్తున్నారు అక్క. ఆర్మీలో జాబ్ అక్క, హస్బెండ్ ఎందుకో మీకు చెప్పాలి అనిపించింది చెప్పాను. I love you అక్క, గాడ్ బ్లెస్ you అమ్మ. Enjoy your days with your husband, God bless you. Bairagi Reddy hi అండి, మీ మాటలు బాగుంటాయి, thank you so much అమ్మ. గురిజా సిస్టర్ అండి, అమ్మ నేను ఒక ప్రాబ్లం చెప్తాను, దానికి మీరు వీడియోలో రిప్లై ఇవ్వండి. నేను ఒక హోమ్ మేకర్ని, నాకు ఇద్దరు పిల్లలు బాయ్స్. నేను ఇంటి పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటా, వారిని దగ్గరుండి చదివిస్తాను. మా హస్బెండ్ ఎలక్ట్రీషియను, నేను డిగ్రీ చేశాను, సొంత ఇల్లు ఉంది, మా నాన్న సహాయంతో కట్టుకున్నాము. అయితే నేను ఇంట్లో అంత పని చేసే పిల్లలను స్కూల్కి పంపించి మళ్ళీ మా అమ్మ వాళ్ళ ఇంట్లో పనిచేసి వారికి సహాయపడతాను. మా అత్త నాకు నా పిల్లలకు ఎలాంటి సహాయము చేయట్లేదు చేయలేదు. మా పిల్లలు అంటే ప్రేమ కూడా లేదు. చిన్న పిల్లలు అని చూడకుండా చాలా రకంగా నన్ను ఇబ్బంది పెట్టింది. సూటిపోటి మాటలతో నన్ను చిత్రవధ చేసింది. నేను అక్కడ ఉండలేక మా అమ్మ వాళ్ళ దగ్గర ఇల్లు కట్టుకున్నాము. అయితే నేను ఇంట్లో కూర్చొని తింటున్నాను, పనికి వెళ్ళవచ్చుగా అని నా భర్తకి చెప్తూ ఆయన మనసు విరిచేస్తుంది. నేను బయటికి వెళ్తే పిల్లల్ని సరిగా చూసుకోలేరు, వారు చదువులో వెనుకపడతారు. మళ్ళీ నేను ఇంట్లో పనిచేసి బయట జాబ్ చేయలేను, అంత శక్తి నాకు లేదు అమ్మా, ప్లీజ్ రిప్లై ఇవ్వండి. మీ అత్తగారు చెప్పినంత మాత్రాన మీ వారు మిమ్మల్ని బయటికి వెళ్ళి పని చేయమంటున్నారా సిస్టర్? మీరు ఇంట్లో ఎంత కష్టపడుతున్నారో మీ హస్బెండ్కి తెలియటం లేదా? ఆయన దగ్గర మీరు ఎలా ఉంటున్నారు? ఇవేవి నాకు తెలియలేదండి. సో మీరు ఇంట బయట పని చెయ్యాలి అని లేదు. యాక్చువల్గా మీరు మంచి హౌస్ వైఫ్ అండి. పిల్లల్ని చూసుకుంటూ వాళ్ళని స్కూల్కి పంపిస్తూ ఇంట్లో పనులు చేసుకుంటూ మీ అమ్మ వాళ్ళకి కూడా హెల్ప్ చేస్తూ, ఇప్పుడు అమ్మగారికి హెల్ప్ చేశారంటే ఇంట్లో అత్తగారికి కూడా అన్ని పనులు మీరే చేసి పెడుతున్నారనే కదా. సో ఇలా ఉంటున్నా కూడా ఆవిడ మిమ్మల్ని అంటే ఏంటి, మీకు మాట చెప్పనా, ఏ మనిషిని మనం మార్చలేమండి, ఎవరిని మార్చలేము. వాళ్ళకి బుద్ధి జ్ఞానం ఉండాలి తప్పించి కానీ వాళ్ళకి చెప్పినా కూడా ఎవరు ఉంటారు. మీ వారు చెప్పారనుకోండి, మీ వారు ఆమెకి ఎగ్నెస్ట్ అలా కనిపిస్తారు, దాంతో ఉక్రోషము కోపం ఇంకొంచెం పెరిగిపోతుంది. అలా అనేసి చూసి చూడకుండా వదిలేశారనుకోండి, ఆవిడ మరి ఎలా రియాక్ట్ అవుతారో తెలియదు. నేనేమంటానంటే మీ వారికి మీతో ప్రాబ్లం లేనంత వరకు ఈ ఇష్యూ గురించి మీరు హ్యాపీగా మీ పనులు మీరు చేసుకోండి, ఇంకొంచెం సంతోషంగా ఇంటి పనుల్లో ఇన్వాల్వ్ అవ్వండి. అండ్ మీకు మీరు ఏదైనా నేర్చుకోవడానికి ట్రై చేయండి. కానీ మీకు ఇష్టం లేనిది ఎవరు మీ మీద బలవంతంగా రుద్దరండి. అండ్ మీరు ఫైనాన్షియల్గా కూడా బాగానే ఉన్నారు కదా, సో ఇది టెన్షన్ పెట్టుకోవద్దమ్మా, చెప్పి చూడండి మీ అత్తగారికి. ఆవిడ వినకపోతే ఆవిడ మటుకు ఆవిడని వదిలేయండి, మీ పనులు మీరు చేసుకోండి. రత్న శిరీష, శిరీష సేమ్ మీలాగే ఉంటుంది నా లైఫ్ స్టైల్ కూడా, కాకపోతే గార్డెనింగ్ లేదు. నా మ్యారేజ్ అయ్యి కూడా ట్వంటీ సిక్స్ ఇయర్స్ అయింది. మన ఇద్దరి వయసు ఒకటే. హలో అమ్మా సిరి, సేమ్ పించ్. హాయ్ అక్క, నైస్ సాంగ్. మీ వాయిస్ అంటే చాలా ఇష్టం అక్క. నాకు నా చెల్లి మెసేజ్లో చెప్పినట్లు మా నాన్నకి ఈ సాంగ్ అంటే చాలా ఇష్టం అక్క. మీరు సింపుల్గా డిగ్నిటీగా కనిపిస్తారు. మా అమ్మ సేమ్ మీలాగే కనిపిస్తారు. శారీ కట్టుకున్న మా అమ్మ మా నాన్న అంటే నాకు చాలా ఇష్టం అక్క. మ్యారేజ్ అయ్యాక ఇంకా ఇష్టం. అన్నీ మా చెల్లితో అమ్మతో చెప్పుకునేదాన్ని. ఇప్పుడు మాకు తోడుగా మీరు దొరికారు. మీ ఇష్టాలు నాకు నాకు చాలా నచ్చుతాయక్క. Thank you so much Sravanthi. నిజంగా ఇంతలాగా నన్ను అల్లుకుపోతారని నేను అస్సలు కలకనలేదు. Thank you so much అమ్మా. లైఫ్ అక్క, very inspiring message with simple words. When I watch your videos all my stress will calm down and gives energy to come back to daily chores. While listening to your videos it feels like listening from my own sister. Thank you అక్క, ఇది నా అదృష్టం అమ్మా. Thank you so much. Jyotsna sis, Sunday బాగా ఎంజాయ్ చేశారా? మీకు బ్రదర్స్ అండ్ సిస్టర్స్ ఉన్నారా? ఎవరు లేరా? ఉన్నాడమ్మా మా తమ్ముడు. నాకు ఒక పాప బాబు ఎలాగో మా అమ్మకు కూడా నేను మా తమ్ముడేనండి. సో సండే బాగానే ఎంజాయ్ చేశారు. Thank you. Krishnaveni Palla, ఏమండి నా పేరు కనుక్కున్నారా? నేను ఈ ఛానల్కు ముందు వేరే పేరుతో చూస్తున్నాను. నా పేరు మీ ఛానల్లో చెప్పారు అండి. నేను చాలాసార్లు మీకు మెసేజ్ చేశాను, కానీ మీరు నాకు మెసేజ్ చేయలేదు. అవునా అమ్మా, I'm very sorry. నేను మ్యాక్సిమం అందరికీ రిప్లై ఇస్తాను. ఈ మధ్యనే కామెంట్స్ కామెంట్స్ చదివి వినిపిద్దామని చెప్పేసి రిప్లై ఇవ్వలేదు తప్పించి ప్రతి ఒక్కరికి మెసేజ్ ఇస్తా, రిప్లై ఇస్తానమ్మా. ఎనీవే ఇవ్వలేదని మీకు అనిపిస్తే I'm very sorry Krishnaveni గారు. కమలకుమారి అక్క, నా పేరు చెప్పలేదు మన వీడియోలో, నేను అలిగాను. బుంగమూతి పెట్టుకో కమల, బుంగమూతి పెట్టుకో, ఓకేనా? గీతిక హాయ్ అక్క, హలో అమ్మా. మధులత హాయ్ శైలు గారు, మీరు చూసిన వెబ్ సిరీస్ పేరు చెప్పండి. Delhi crime sister. Rajitha నా పేరు కూడా చెప్పలేదు, నేను చాలా ఫీల్ అయ్యాను అక్క. అవునా రజిత, నీ పేరు చెప్పలేదా అమ్మా? Okay Rajitha, I love you. Pakki Lavanya hi అక్క, how are you? Lunch అయిందా? అయిపోయిందమ్మా. కటారి శ్రావణి, అవునా అక్క, మీకు ఉప్మా అంటే అంత ఇష్టం? క్యారియర్లు క్యారియర్లు ఉప్మా మోసుకుని వెళ్ళింది ఆ సినిమాలో. పోకిరి సినిమాలో మహేష్ బాబు డైలీ డైలాగ్ కదండి. సో అప్పటి నుంచి అప్పటి నుంచి అని కాదు, ముందు నుంచి ఇష్టమే, కానీ ఆ సినిమా చూసిన తర్వాత ఉప్మా అంటే చాలా ఇష్టం అండి. మరి ఏంటో నాకు రీజన్ తెలియదు. అందులోకి మెత్తటి ఉప్మే, రవ్వ ఉప్మా కానీ, గోధుమ రవ్వతో చేసిన ఉప్మా కానీ, సేమియా ఉప్మా కానీ, వరినోక ఉప్మా కానీ ఏవైనా సరే నేను బాగానే చేస్తాను. కానీ ఈ మెత్తటి ఉప్మా ఉంటుంది చూడండి, గోధుమ నూకతో చేసేది, అబ్బాబ్బాబ్బాబ్బా ఆ ఉప్మా అంటే మరీ ఇష్టం, ఎంత ఇష్టమో. అందులోకి పోపులను కొంచెం ఎర్రగా ఎర్రగా అంటే మాడిపోకూడదు, ఎర్రగా వేయించి మినప్పప్పు శనగపప్పు క్రిస్పీగా రావాలి. అలా వేయించుకొని కరివేపాకు పచ్చిమిర్చి జస్ట్ అలా వేయగానే ఉల్లిపాయలు కూడా వేసి నూక వేసేసుకుని చేస్తే ఎంత బాగుంటుంది. కొంతమంది ఉప్మాలో పాలు కూడా అంటారు, కానీ పాలు కాదండి, కేవలం వాటర్తోనే పోపులు బాగా వేగాక ఉప్మా చేసుకొని తింటే ఉంటుంది. అబ్బా అంత ఇష్టం. నెక్స్ట్ కటారి శ్రావణి, హాయ్ అక్క, గుడ్ ఈవినింగ్. ఓకేనమ్మా Sravani. Life Z six C X, నాకు దీని పేరు తెలియట్లేదండి. చెవులకు స్కార్ఫ్ కానీ కాటన్ దుప్పట్టా కానీ కట్టేసుకోండి అక్క. Thank you so much అమ్మా. నెక్స్ట్ హాయ్ అక్క, ర్యాట్స్కి స్టిక్కీ ప్యాడ్ పెట్టండి. నాకు అది భయం రా, అది నా దగ్గర ఉన్నాయి కానీ దాంట్లో ఎలుక చచ్చిపోదు కదా, సో నాకు భయం వేస్తుంది. ఏంటో ఈ ఎలకల గొడవ. నెక్స్ట్ హాయ్ అక్క, ఉదయ్ జాను చింతా ఉదయ్ జాను చింత ఏంటో అది చదవడం రాలేదమ్మా. హలో అమ్మా. Manjusha Vallam, hi sister, hello అమ్మా. చాగంటి లక్ష్మణ్ అంటే బిందు అండి. హాయ్ అక్క, ఎలా ఉన్నారు? Nice song, nice video, thank you so much Bindu. మీరు బాగున్నారా అమ్మా? రజిత హాయ్ అక్క, first like first comment and fast like fast comment నాదే అక్క. ఈసారి నా పేరు చెప్పడం మర్చిపోవద్దు, మళ్ళీ ఫీల్ అవుతాను. I am Rajitha. మీ అందరూ బొంగుమూతులు చూడాలనుంది, ఫీల్ అవ్వండి, ఎలా పెడతారో చూస్తాను. నెక్స్ట్ శిరీష మందపాటి, పేనుబంకకి బూడిద పొయ్యి బూడిద వేయండి బెస్ట్. ఏమి అవుతుందంటే మంచు పడుతుంది కదా, అది అలాగా మొక్క మీద ఉంది ఎక్కువ అయిపోతుంది. కరెక్టేనండి, ఎన్ని మందులు వాడినా పోవటం లేదు. వేప నూనె వేసాను, ఎగ్ ఎమల్షన్ వేసాను, అదేంటో గొంగళ పురుగుల మందు వేసాను, ఆఖరికి చేత్తో మొత్తం అదంతా కూడా తీసేసాను, కొన్ని రమ్మలు కట్ చేసి పడేసాను. ఇంకా అలా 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 చూస్తుండగానే వెళ్ళిపోతుంది. సో బూడిద తీసుకొస్తాను ఈరోజు, స్పాట్ పెడతా. పద్మ బాలిన హాయ్ అక్క, జడ ఏమో కానీ ఫ్లవర్ భలే స్పీకర్లా. అది ముక్కుపుడక సినిమాలో సుహాసిని జడ ఇలా ఉంటుందండి, అలానే మా ఆయన బంగారం సినిమాలో సౌందర్య గారి జడ కూడా ఇలా ఉంటుంది అనమాట. రెప్పలు కూడా పడవు. నాకు అలాంటి జడ అంటే గొప్ప ఇష్టం. ఈరోజు మందార పువ్వు పెట్టుకున్న తర్వాత చూస్తే ఇదేంటి ఎలా ఉంది అనిపించింది, అందుకే సరదాగా ఇలా పెట్టాను. నెక్స్ట్ వంశీ హాయ్ అక్క, హలో అమ్మ. లాస్ట్ బట్ not least అండి, ఇది కామెంట్ కాదు, ఇది ఒక కొటేషన్ నేను చదివాను అనమాట, నాకు భలే నచ్చింది. మీ జీవిత గమనంపై మీరు సంతృప్తిగా లేకపోతే మీరు మూడు నెలల సమయం కేటాయించుకొని అందులో కొన్ని పనులు చేయాలండి. ఒకటి, వాయిదా వేయడం మానుకోవాలి. రెండు, మీ సమయాన్ని తినేస్తున్న యాప్లను డిలీట్ చేయాలి. మూడు, మిమ్మల్ని డిస్టర్బ్ చేసే నెంబర్లను బ్లాక్ చేయాలి. నాలుగు, ఎర్లీగా లేవాలి. ఐదు, మంచి ఫుడ్ తినాలి. ఆరు, ఎక్సర్సైజ్ చేయాలి. అలానే నెగిటివ్ థాట్స్ నుండి బయటకు రావాలి. ఇలా కొద్ది రోజులు మీరు చేస్తూ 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 ఉన్నారనుకోండి, ఫైనల్లీ ఒకరోజు మీకు ఇవి అలవాటు పడతాయి. అలానే న్యూ ఇయర్ వస్తుంది కాబట్టి ఖచ్చితంగా మీ మీద మీరు దృష్టి పెట్టండి. అండ్ ఆ తర్వాత వచ్చే రిజల్ట్స్ మనందరం కూడా షేర్ చేసుకుందామండి, ఓకేనా? అండ్ ఇవాళకైతే ఇదే video. Thank you for watching. Have a good day అండి. బాయ్.